ఈ విధంగా రాజానగరం వద్ద ఉన్నటువంటి సాక్షి కార్యాలయం ఏదైతే ఉందో కార్యాలయం వద్ద వాళ్ళంతా కూడా నిరసన తెలియజేస్తున్నారు. క్షమాపణ చెప్పాలని
Bharati Reddy, Bharati Reddy, Bharati Reddy.
సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి. సాక్షి మీడియాను, సాక్షి మీడియాని, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి. సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి. సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత రెడ్డి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. భారత రెడ్డి, భారత రెడ్డి, భారత రెడ్డి. సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత రెడ్డి, భారత రెడ్డి.
మహిళలు కించపడిన సాక్షి మీడియాను, మహిళలు కించపడిన సాక్షి మీడియాను భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి. మహిళలు కించపడిన సాక్షి మీడియాను, మహిళలు కించపడిన సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి.
భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి. మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను
భారత్ రెడ్డి, భారత్ రెడ్డి. మహిళలు కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలు కించపరిచిన సాక్షి మీడియాను, మహిళలు కించపరిచిన సాక్షి మీడియాను.
వైఎస్ఆర్ భారత్ రెడ్డి, వైఎస్ఆర్ భారత్ రెడ్డి, వైఎస్ భారత్
భారత రెడ్డి,
భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి, భారత్ రెడ్డి.
సాక్షి మీడియాను,
Sakshi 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 Bharathi Reddy Bharathi Reddy Bharathi Reddy Bharathi Reddy Bharathi Reddy Bharathi Reddy Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel. Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy. Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel. Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy, Bharathi Reddy. Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel, Sakshi channel.
సాక్షి మీడియాను, సాక్షి మీడియాను, సాక్షి మీడియాను Bharathi Reddy. First aid kit అట్టమ్మనండి sir. First aid kit కార్లో ఉంది.
అక్కడ కూడా దిగిపోయిందమ్మా. రెండు దిక్కులు దిగింది.
వెనకాల దిగిందండి.
అక్కడ దిగింది, ఇక్కడ దిగింది. రెండు ముక్కలు చేసి గట్టిగా దిగింది.
అలాగే అలాగే.
బాబు ఏబిఎన్ తమ్ముడు
ఇంకా అడల్పు పెట్టు, ఇంకా అడల్పు పెట్టు.
ఇక్కడ కూడా తగిలిందా?
తెగిందండి.
ఎందుకంటే దీనికి సాక్షి టీవీ మీడియా.
వెనక్కి రండి.
టీటీ ఒకటి చేసి బ్యాండేజ్ ఉందా?
ఇప్పుడు తెగి చేయి తర్వాత చేద్దాం. ఏమండి మీరు గట్టిగా సోకలు ఏమంటారు?
భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డి వెంటనే, భారతిరెడ్డిని వెంటనే, భారతిరెడ్డి వెంటనే
మహిళలను కించపరిచిన సాక్షి మీడియాను, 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 మహిళలను కించపరిచిన.
రద్దు చేయాలి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గత కొంతకాలంగా తొందరలోనే Jaganmohan Reddy two point O చూస్తారు అని చెప్తా ఉన్నాడు. ఆ టూ పాయింట్ ఓని వాళ్ళు చూపిస్తూ ఉన్నాడని అర్థమవుతా ఉంది. మహిళల్ని కించపరచటం, అమరావతి రైతులు ఏదైతే పెద్ద ఎత్తున అమరావతి నిర్మాణం కోసం సహకరించి భూములు ఇచ్చారో వారిని గత ఐదు సంవత్సరాలుగా కించపరుస్తూనే వచ్చారు. మహిళల రోజు న్యాయస్థానం నుండి దేవస్థానం వరకు అని కార్యక్రమం చేపడితే తీవ్రంగా ఇబ్బందులకు గురి చేశారు. మహిళలను చూడకుండా వాళ్లపైన దాష్టీకం చేయడం జరిగింది. ఈరోజు కూడా two point O Jaganmohan Reddy two point own మరలా చూస్తూ ఉన్నాం. వన్ పాయింట్ ఓలో ఆ విధంగా చేస్తే టూ పాయింట్ ఓలో ఇవాళ మహిళల్ని కించపరిచే విధంగా తన సొంత మీడియా, తన భార్య భారతీరెడ్డి ఆధ్వర్యంలో నడుస్తున్న సాక్షి మీడియా ద్వారా మహిళల్ని కించపరుస్తూ, మహిళల్ని శీలాన్ని కించపరుస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ వాటిని ప్రసారం చేయడమే కాకుండా మరలా ఈరోజు సమర్థించుకోవడం. ఎవరైతే మాట్లాడిన కృష్ణరాజు ఉన్నారో ఇవాళ అనేక నేషనల్ మీడియాలో అమరావతి ప్రాంతం వేశ్యల రాజధానిగా ఉందని ప్రచురించారని వారు చెప్పారు. నిన్నటి రోజున ఒక టీవీ ఛానల్ యజమాని సవాల్ చేయడం జరిగింది. మీరు ఎక్కడైనా నేషనల్ మీడియాలో ఆ విధంగా వచ్చిందని నిరూపిస్తే నా ఛానల్ మూసేస్తాను, మీ ఛానల్ మూయడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నిరూపించలేకపోతే అన్నారు. ఆ సవాల్ని సాక్షి మీడియా స్వీకరిస్తూ ఉందా? జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తున్నాడా? భారతి స్వీకరిస్తూ ఉందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
ఇవాళ మహిళల్ని కించపరచడం, ఒక మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక మీడియా మహిళల్ని కించపరచడం దుర్మార్గమైన వ్యవహారం. తక్షణమే భారతిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలి. వారిపైన శిక్ష విధించే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళల ఆట వస్తువులు కాదు. మహిళలు ఏ విధంగా మన ఇతిహాసాల నుంచి, పురాణాల నుంచి భారతదేశంలో ఏ విధంగా వారికి గౌరవం లభించిందో అటువంటి మహిళల్ని కించపరిస్తే ఎటువంటి ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని కానీ భారతీరెడ్డి గారిని కానీ హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే కృష్ణరాజును అరెస్ట్ చేయాలి, భారతీరెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, సాక్షి మీడియా అనుమతులు రద్దు చేయాలి. ఇది అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించాలి. సోషల్ మీడియాలో పోస్టులు పెడితేనే ఆనాడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వన్ పాయింట్ ఓలో తీవ్రమైన ఇబ్బందులు కూటమి కార్యకర్తలను పెడితే, ఇవాళ సాక్షాత్తు మీడియా సాక్షిగా ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే వారిని ఏ విధంగా చెయ్యాలి? తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఇంకెవరు ఇటువంటి పునరావృతం కాకుండా చూసే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని హెచ్చరిస్తా ఉన్నాం.